హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి మోర్తాలు ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఈరోజు తేదీ ఇరవై నాలుగు తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఈరోజు మీ ముందుకు Maruti Vitara Brezza Z D I plus తీసుకోవడం జరిగింది. ఇది రెండు వేల పదహారు మోడలు, నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఈ వెహికల్ మీద మీకు ఎవరికైనా ఫైనాన్స్ చేసుకోవాలనుకుంటే కూడా అవకాశం ఇస్తాం, ఫైనాన్స్ చేసుకోవచ్చు. ఇది హైదరాబాద్ వెహికల్ అండి, మన దగ్గరకు అమ్మకానికి వచ్చింది. ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు, బండి చాలా నీట్గా ఉంది. ముందట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, బ్యాక్ సైడు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. ఒకసారి ఈ వెహికల్ చూడండి ఫ్రెండ్స్. వెహికల్ నెంబర్ వచ్చేసి T S zero nine G D five four double eight. Company glass ఉన్నాయండి, ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. Front back side. Maruti Suzuki Vitara Brezza Z D I plus. Seat కవర్లు లెదర్ సీట్ కవర్లు వేయించిండు. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. అరవై వేల తొమ్మిది వందల ముప్పై రెండు కిలోమీటర్ తిరిగింది. రివర్స్ కెమెరా, రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి friends. Cruise control, power windows, బాడీ కవర్ ఇది, స్టెప్ ఇన్ వేసి అందులో పెట్టేసి ఇంకే ఆమ్లైన్ బ్యాటరీ కొత్త వేసింది ఫ్రెండ్స్. క్యాసీ నంబర్. అలాగే ఫ్రెండ్స్, మీకైతే వెహికల్ పూర్తిగా చూపించడం జరిగింది. Maruti Vitara Brezza Z D I plus top model అండి, టూ థౌజండ్ సిక్స్టీన్ మోడలు. ఈ వెహికల్ ప్రైస్ అయితే కస్టమర్ ఏడు లక్షల నలభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇది హైదరాబాద్ నుంచి మన దగ్గర అమ్మకానికి వచ్చిన వెహికల్. ఎవరికైనా దీని మీద లోన్కు బ్యాంకు లోన్ కానీ ఫైనాన్స్ కానీ పోతా అంటే అవకాశం ఇస్తాం. ఫైనాన్స్ చేసుకుని డబ్బులు చెల్లిస్తే సరిపోతుంది. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మరిపల్లి మండల్ ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి మోర్తాలు ఉంటారు ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.